హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము చేసే పని వీడియో తీశానండి. ఇక్కడ మా మామయ్య దున్నుతున్నాడండి. ఇది కొత్తగా వేయబోయే చేనండి, దున్నుతున్నాడు. దీంట్లో కూడా పుచ్చతోట వేస్తారండి మా వాళ్ళు. ఒక 20 ఎకరాల పొలం తీసుకున్నామండి పుచ్చతోట వేయడానికే. చేలు బాగా గడ్డి పట్టేసినాయండి. పవన్ ఇక్కడ దున్నుతున్నాడండి. చిన్న ట్రాక్టర్కి గొర్రు బిగించాడండి. చాలా శుభ్రంగా లేసిపోతుందండి. యాడ ఒక మొక్క కూడా ఉండదండి. పట్టెకు 2 సార్లు వేస్తాడంటండి. 2 సార్లు దున్నితే శుభ్రంగా లేసిపోయిద్దంట. చాలా నీట్గా ఉందండి చేను. దున్నిన వైపు, దున్నని వైపు చాలా చక్కగా కనబడుతుంది. ఎవరైనా సరే మా యూట్యూబ్ ఛానల్ చూడండి. ప్రతిరోజు మేము చేసే పని మీకు వీడియో తీసి పెడుతున్నానండి. కొత్తగా వేసేవాళ్ళు ఎవరైనా మా ఛానల్ మీరు చూడొచ్చు. చాలా శుభ్రంగా పోయిందండి. యాడ ఒక మొక్క కూడా లేదు. చాలా నీట్గా ఉందండి. శుభ్రంగా లేసిపోతుంది. ఎక్కడ ఒక మొక్క కూడా లేదండి. పుచ్చ తోటలు వేయటానికే జనాలు భయపడుతున్నారండి. ఎవ్వరూ భయపడొద్దు, చక్కగా వేసుకోండి. మన పనులు మనమే చేసేసుకోవచ్చు. ట్రాక్టర్లు ఉంటే సరిపోయిద్దండి. కూలీల ఖర్చు చాలా తక్కువ. మొక్క దగ్గర మొక్క దగ్గర పీక్కుంటూ వెళ్ళిపోతారు కూలీలు. ఇలా చిన్న చిన్న పనులన్నీ మనమే చేసేసుకోవచ్చండి. చాలా ఖర్చు తక్కువ అవుతుందండి. ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్లో మేము చేసే పనులన్నీ వీడియో తీసి పెడుతున్నామండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. Anirudh agriculture YouTube channel మీరు ఓపెన్ చేయొచ్చు. చక్కగా మేము చేసే పనులన్నీ మీరు చూడొచ్చండి. డ్రిప్లో మందులు కూడా ఎక్కిస్తారండి మా వాళ్ళు. నేను ప్రతిదీ వీడియో తీసి పెడతాను. ఇటువైపు అంతా దున్నారండి. చాలా శుభ్రంగా లేసిపోయింది. చాలా నీట్గా ఉందండి చేనంతా. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూడండి. పేపర్ వేయటం కానీ, మందులు ఎక్కించటం కానీ, మందులు వేయటం కానీ అన్నీ చూపిస్తామండి.
మా ఛానల్.